ఫ్రెండ్స్, మనిషి పుట్టుక ఒక రహస్యం, మరణం ఒక నిజం. కానీ మరణం తర్వాత ఏమవుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే గ్రంథమే గరుడ పురాణం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది మరణం తర్వాత ఆత్మ ప్రయాణం, ప్రేతలోకం నిజమా, నరకాలు ఎందుకు ఉన్నాయి, ఏ పాపానికి ఏ శిక్ష, శ్రాద్ధ కర్మలు ఎందుకు తప్పనిసరి. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది ఇతరుల గురించి కాదు, మన అందరి గురించి. శరీరం విడిచిన ఆత్మ, ప్రాణం, మనసు, కర్మల సంచయం. మరణం తర్వాత ప్రయాణం. ఆత్మను యమదూతలు యమలోకానికి తీసుకువెళ్తారు. ఈ ప్రయాణం సుమారు నలభై ఎనిమిది రోజులు. కొన్ని గ్రంథాల్లో పన్నెండు రోజులు ముఖ్యంగా చెబుతారు. ఈ సమయంలో ఆత్మకు ఆకలి, దాహం, భయం, ఒంటరితనం ఎక్కువగా అనుభవించటం అవుతుంది. అందుకే అంత్యక్రియలు, పిండ ప్రదానం చాలా అవసరం అంటారు. ప్రేతలోకం. మరణించిన తర్వాత శ్రాద్ధ కర్మలు సరిగ్గా చేయకపోతే ఆత్మ ప్రేతగా మారుతుంది. ప్రేత లక్షణాలు: సూక్ష్మ శరీరం ఉంటుంది, ఆకలి ఉంటుంది, కానీ తినలేరు. కుటుంబ సభ్యుల దగ్గరికే తిరుగుతారు. తమని ఎవ్వరూ చూడలేకపోవటం వల్ల బాధ. ప్రేతస్థితి నుండి బయటపడే మార్గం: పదవ రోజు లేదా పదకొండు పన్నెండవ రోజు కర్మలు, పిండ ప్రదానం, బ్రాహ్మణ భోజనం, గయా శ్రాద్ధం ప్రత్యేక ప్రభావవంతం. నరకలోకాలు. గరుడ పురాణంలో ఇరవై ఎనిమిది నరకాలు వర్ణించబడ్డాయి. ఉదాహరణ: tamisra narakam మోసం చేసిన వారికి, raurava narakam హింస చేసిన వారికి, kumbhipaka narakam జంతువులను హింసించిన వారికి. ఇవి శాశ్వతం కావు. కర్మఫలితం అనుభవించిన తర్వాత ఆత్మకు బయటకు వస్తుంది. స్వర్గలోకం. మంచి కర్మలు చేసిన వారికి, దానం, సత్యం, ధర్మం పాటించిన వారికి, తల్లిదండ్రులను గౌరవించిన వారికి స్వర్గం కూడా శాశ్వతం కాదు. పుణ్యం అయిపోయాక మళ్ళీ భూమిపై జన్మించక తప్పదు. కర్మ ఫలితాలు. గరుడ పురాణం చెబుతున్న సారాంశం: మన కర్మలే మన శిక్షలు, మన కర్మలే మన వరాలు. కర్మల రకాలు: సంచిత కర్మ, గత జన్మల కర్మలు, ప్రారబ్ధ కర్మ, ఈ జన్మలో అనుభవించాల్సినవి, ఆగామి కర్మ, ఇప్పుడు చేస్తున్నవి. ఎవరూ తప్పించుకోలేరు. ఆలస్యం అవుతుంది, కానీ న్యాయం తప్పదు. అంత్యక్రియలు, శ్రాద్ధ విధులు ఎందుకు అవసరం? అంత్యక్రియల వల్ల ఆత్మకు శాంతి, ప్రేతస్థితి నుండి విడుదల, యమ మార్గంలో బాధ తగ్గుతుంది. శ్రాద్ధం చేయకపోతే వంశంలో అశాంతి, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఆటంకాలు పురాణ విశ్వాసం ప్రకారం. ముఖ్యమైన రోజులు: పదవ రోజు, పన్నెండవ రోజు, మాసిక శ్రాద్ధం, మహాలయ అమావాస్య. గరుడ పురాణం చెప్పే చివరి మెసేజ్: బ్రతికినప్పుడే మంచి కర్మలు చేయాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, దానం, దయా, సత్యం పాటించాలి. అప్పుడు నరక భయం లేదు, ప్రేతస్థితి లేదు, జన్ జన్మ మరణ బంధనం తగ్గుతుంది. గరుడ పురాణంలో చెప్పిన ముఖ్య నరకాలు మరియు శిక్షలు. గమనిక: ఇవి భయపెట్టడానికి కాదు, కర్మ ఫలితాలు తప్పకుండా అనుభవించాలి అనే బోధన కోసం. మొదటిది tamisra narakam.
వారు చేసిన పాపాలు: మోసం చేయటం, ఇతరుల ఆస్తి దొంగలించటం, భార్య భర్తను మోసం చేయటం, నమ్మిన వాళ్ళను మోసం చేయటం. శిక్ష: తీవ్రమైన చీకటిలో వేస్తారు. దారి తెలియని అంధకారం, భయం, ఆకలి, నిస్సహాయత. యమదూతలు కొట్టి హింసిస్తారు. తాను చేసిన మోసం గుర్తొచ్చి ఆత్మ తానే తాను శిక్షించుకుంటుంది. రెండు, raurava narakam. పాపం: ఇతరులను హింసించటం, భార్య, పిల్లలు, బలహీనులపై క్రూరత్వం చూపించటం, ఆనందం కోసం బాధ పెట్టడం. వీటికి శిక్ష: రౌరవ అనే భయంకరమైన జీవులు కరుస్తాయి. నిరంతరం అరుపులు, ఏడుపులు, ఎక్కడికి పారిపోలేని స్థితి. ఇతరులకు ఇచ్చిన బాధ ఇక్కడ వీరికి తిరిగి వస్తుంది. మూడు, kumbhipaka narakam. పాపం: జంతువులను హింసించటం, వేటలో ఆనందం పొందటం, కారణం లేకుండా జంతువులను చంపటం. శిక్ష వీటికి మరిగిన నూనెలో వేస్తారు. శరీరం కాలిపోతూ మళ్ళీ మళ్ళీ పునరుత్పత్తి అవుతుంది. తీవ్ర వేదన. జంతువుల అరుపులే ఇక్కడ శాపంగా మారుతాయి. నాలుగు, కాలసూత్ర నరకం. పాపం: తల్లిదండ్రులను అవమానించటం, గురువులను గౌరవించకపోవటం, పెద్దల మాటలను తృణీకరించటం. వీటికి శిక్ష: వేడి ఇనుప నేలపై నడవాలి. చుట్టూ అగ్ని, పడితే మరింత కాలిపోతారు. ఐదు, అంధతామిశ్ర నరకం. పాపం: భార్యని వదిలేసి ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకోవటం, కుటుంబాన్ని నాశనం చేయటం. వీటికి శిక్ష: పూర్తిగా అంధత్వం, ఎవరూ కనిపించరు, దారుణమైన ఒంటరితనం, తాను చేసిన పాపం స్పష్టంగా గుర్తుండే బాధ. ఆరు, మహారౌరవ నరకం. పాపం: బ్రాహ్మణ హత్య, నిర్దోషులను చంపటం పెద్ద పాపాలు. శిక్ష: భయంకరమైన అగ్ని, భూతాలు, రాక్షసుల చేత హింస, దీర్ఘకాల శిక్ష. ఏడు, అసిపత్రవన నరకం. పాపం: ధర్మాన్ని హేళన చేయటం, దేవదూషణ, సత్యాన్ని తిరస్కరించటం. వీటికి శిక్ష: కత్తిలాంటి ఆకులతో అడవి నడిచే ప్రతి అడుగు గాయం, పారిపోవాలని ప్రయత్నిస్తే మరింత కోత. ఎనిమిది, సుకరముఖ నరకం. పాపం: దొంగతనం, అక్రమ సంపాదన, పేదల ధనం లాక్కోవటం. శిక్ష: పందిముఖం ఉన్న యమదూతలు శరీరాన్ని నలిపేస్తారు. దోచుకున్న ధనం గుర్తు చేస్తూ ఉంటుంది ఈ శిక్ష. తొమ్మిది, లాలాభక్ష నరకం. పాపం: మంత్రాలు తంత్రాలతో ఇతరులు నాశనం చేయటం, బ్లాక్ మ్యాజిక్, శాపాలు ఇటువంటివి. శిక్ష: ఆత్మ తాను తానే తినే స్థితి, ఆకలి తీరదు, భయంకరమైన మానసిక వేదన. పది, వైతరణి నది. ఇది నరకం కాదు, కానీ మార్గం. పాపం: దానం చేయకపోవటం, స్వార్థ జీవితం. శిక్ష: మలినాలతో నిండిన నది, రక్తం మలము ఈదుతూ వెళ్ళాలి. శ్రాద్ధాలు చేస్తే ఈ బాధ తగ్గుతుంది. గరుడ పురాణం చెప్పే అసలు సందేశం: నరకాలు శాశ్వతం కావు. కర్మ ఫలితం అనుభవించిన తర్వాత ఆత్మకు మళ్ళీ జన్మ లేదా విముక్తి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలో మీరు కింద కామెంట్ చేయగలరు.